ఖర్చుతో కూడుకుని మాకు వచ్చే కమిషన్ 30% ఖర్చుల రూపంలో ఖర్చు అయిపోతూ ఉంది కనుక గతంలో ఎండీ వ్యవస్థలో సహాయకుడి కింద 5,000 జీతం ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా మాకు సహాయకుడి జీతం కింద ఒక 5,000 ఇవాళ ఇచ్చే కమిషన్ అనేది గతంలో చంద్రబాబు నాయుడు గారు పెంచింది 6 సంవత్సరాల క్రితం పెంచింది తప్పితే ఈ మధ్యలో పెరగలేదు కనుక కింటాకి తెలంగాణలో 140 రూపాయలు ఇస్తున్నారు, మనకు 200 ఇవ్వమని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా వాళ్ళు 5,000 రూపాయలు గౌరవవేతనం ఇస్తా ఉన్నారు కమిషన్ కాకుండా. మనకు ఒక 7,500 గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గౌరవవేతనం కూడా ఇచ్చి డీలర్లందరినీ కూడా ఆర్థికంగా బలోపేతం చేసే విధంగా వాళ్ళ కుటుంబ పోషణ జరిగే విధంగా తోడ్పాటు అందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా డీలర్లందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డీలర్లకి కొంతమంది ఎక్కువ కొంతమంది తక్కువ కార్డులు ఉన్నాయి. గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకుని అట్టగా పట్టణాల వార్డును ఒక యూనిట్గా తీసుకుని కార్డులన్నింటినీ రేషనలైజేషన్ ద్వారా సమాన స్థాయిలో వేసి అందరికీ సరిపోని కమిషన్ వచ్చే విధంగా చేయాలని, అదేవిధంగా డీలర్కి రావాల్సినటువంటి బకాయిలు గత 4 దశాబ్దాలు 2-3 దశాబ్దాలుగా అంగన్వాడీ మిడ్ డే మీల్స్ బకాయిలు ఇవ్వట్లేదు. కార్పొరేషన్ దగ్గర ఉన్న లెక్కల ఆధారంగా మా డీలర్లందరికీ రావాల్సిన కమిషన్ లెక్క చూసి డీలర్ల యొక్క ఎస్ఎం ఖాతాలో వేయాలని త్వరలోనే మా డీలర్లందరూ ఈ రోజు రాష్ట్ర కార్యవర్గ నిర్ణయం తీసుకున్నాం. రిప్రజెంటేషన్ తయారు చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారిని, లోకేష్ గారిని, అదేవిధంగా మా మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారిని వీళ్ళందరినీ కలిసి మా యొక్క సమస్యల్ని కూడినటువంటి రిప్రజెంటేషన్ ఇస్తాం. ఖచ్చితంగా వారు మాకు న్యాయం చేస్తారని నమ్మకం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా డీలర్ల ఫ్రెండ్లీ ముఖ్యమంత్రి గారే మేము భావిస్తాం. ఆయన కూడా గతంలో మాకు న్యాయం చేశారు కనుక ఈ రాబోయే 4 వారం రోజుల్లో రిప్రజెంటేషన్ అందజేస్తాం. ఖచ్చితంగా ఒక నెల రోజుల్లో మాకు న్యాయం చేస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. గత్యంతరం లేని పరిస్థితుల్లో వారికి మా సమస్యలను చెప్పుకుని మేము ఖచ్చితంగా మాకు న్యాయం చేయమని చెప్పి వారిని అడిగి చేద్దాము. లేదా చాలామంది డీలర్లు కూడా ఆర్థికంగా నష్టం జరిగి రాజీనామా చేసే స్థాయిలో ఉన్నారు కాబట్టి డీలర్లందరూ కూడా ఒక భరోసా ఇస్తున్నాం. త్వరలో ఒక 2-3 నెలల లోపుగా మనకు మంచి రోజులు వస్తాయి, ముఖ్యమంత్రి గారు మనకు మంచి చేస్తారని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ మీరందరూ ధైర్యంగా ముందుకెళ్ళి ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. నా పేరు దివిలీలా మాధవరావు, రేషన్ డీలర్ల రాష్ట్ర
ఎంతమంది ఉన్నారు డీలర్స్ ఎంతమంది ఉన్నారండి మొత్తం మొత్తం?
29,500 రాష్ట్ర వ్యాప్తంగా.
అంటే కొత్తగా ఇప్పుడు ఏమైనా పోస్టులు కావాలని మీరు ఏమన్నా?
అంటే ఏళ్లలో ఎవరన్నా రిజైన్ చేయటం లేదా మాకు షాప్ వద్దు అనుకుని వదులుకుంటే అప్పుడు కొత్త వాళ్ళకి ఇవ్వటానికి అవకాశం.